Hi friends, welcome back to Sri Rathna channel. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలండి. భోగి రోజు మా సైడ్ అయితే ఫస్ట్ ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే నలుగు పిండి పట్టుకొని బయటకు వెళ్ళి నలుగు పెట్టుకొని తలస్నానాలు చేసుకొని చేదు మింగడం బాగా అలవాటు. సో అది చిన్నప్పటి నుంచి, అంటే చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు బాగా అది ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉంటారు. చిన్నప్పుడైతే తాతయ్యలకి అందరికీ మంగళవాళ్ళు వచ్చి పెడుతూ ఉంటారు. ఇప్పుడైతే ఇంకా అవన్నీ కనుమరుగయ్యాయి. కానీ నేను అందుకే నలుగు పిండి అయితే ప్రిపేర్ చేపించేశాను. ఒక కప్పు మినప్పప్పుకి 2 కప్పుల బియ్యం వేసి మరపట్టించేస్తే ఇది నలుగు పిండిగా వాడతాము. ఇందులోనే కొంచెం శనగపప్పు లేదంటే శనగపిండి, శనగపప్పు అయితే మిక్సీ వేసేసి, లేదంటే శనగపిండి కొంచెం పసుపు వేసేసి ముద్దలా కలిపేసి బాడీకి రాసుకొని తర్వాత ఆయిల్ పట్టించేస్తే ఈ పిండి అంతా కూడా అది ఊడుతుంది. లేదంటే అంటే స్కిన్ నుంచి రావాలి అంటే ఖచ్చితంగా ఆయిల్ పెట్టుకోవాలండి. లేదా ఎందుకంటే మినప్పప్పు కదా బాగా బంకలాగా ఉంటుంది కాబట్టి అప్పుడే మనకున్న అది అంటే బాడీ కూడా స్మూత్గా, అంటే శీతాకాలం కదండి, కొంచెం స్కిన్ అంతా కూడా రఫ్గా తయారవుతుంది కదా. సో ఈ పిండి పెట్టుకొని ఇంకా ఆయిల్ అది రాసుకొని నీట్గా మర్దం చేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. సో ఇది మా సైడ్ ఫార్మాలిటీ అనమాట. ఒక్కో సైడు ఒక్కోటి. ఇంకో సైడ్ అయితే నలుగు పిండికి ఇలాంటి పిండి వాడకుండా ఏవైనా కొన్ని రకాల మూలికలు లాంటివి పౌడర్గా చేసి వాడుతూ ఉంటారు. సో అవి సంతలోనే దొరుకుతూ ఉంటాయి, మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోలేము. ఇంకా అంతేనండి. పిల్లలైతే లేచేసరికి నలుగు పిండి రెడీ చేసేసాను. వాళ్ళు ఎవరికి వాళ్ళకి నలుగు పెట్టేసుకొని స్నానాలు చేసుకొని వస్తారు. చేదు నూరేసుకోవాలి. ఇంకా అత్తయ్య ఉండేటప్పుడైతే చేదైతే ఊర్లోకి తీసుకెళ్ళి రోట్లో నూరేసి తెచ్చేది. కానీ నేను ఇంకా ఇక్కడ మా ఇంట్లో మరిది వాళ్ళు కూడా లేరు కాబట్టి, మామ నలుగురికే కాబట్టి ఇంకా రోట్లోనే దంచేస్తున్నాను. సో కొంతమంది వేపజావ చేస్తారు. అంటే వేప ఆకులు బాగా, వేప ఆకులు కాదు, వేప పువ్వు బాగా పౌడర్ చేసేసి ఎండ పెట్టేసి పొడి చేసేసుకొని ఆ తర్వాత ఆ పొడిని కరెక్ట్గా ఈ భోగి రోజున పరమాన్నంలాగా చేసి వండుతారు. అంటే ఫుల్ చేదుగా ఉంటుందండి, ఆ చేదుని తింటారు. అన్నీ కూడా మన కడుపులో ఉండే ఏదైనా శాసనం పిల్లలకి మంచిగా పొట్టంతా కూడా ఎటువంటి ఇది లేకుండా, ఇన్ఫెక్షన్స్ లేకుండా క్లియర్ అవడంకేనేమో ఇదంతా కూడా. అంటే భోగి రోజున ఇల్లంతా శుద్ధి చేసుకోవాలని, ఇంట్లో ఉండే చెత్త అంతా తీసుకెళ్ళి బయటను వేసి మంట పెట్టడము, అంటే భోగి మంటలు వేయడం అనేది, ఇవన్నీ కూడా నలుగు పెట్టుకోవడాలు, చేదు మింగడాలు, ఇవన్నీ కూడా క్లీనింగ్కి సంకేతాలని నేను అనుకుంటున్నాను. సో పిల్లలు లేచేసరికి ఇంకా చేదు ముద్ద కూడా రెడీ చేసేయాలి. నిన్న సాయంత్రమే వేప చెట్టు దగ్గరికి వెళ్ళి వేప కొమ్మలు తెచ్చేసి ఆ మూడుకులన్నీ ఒక దగ్గర కట్ట కట్టేసి ఉంచేశాను.
ఈ మూడుకుల చివరన ఉన్న కొంచెం తిక్కుగా ఉంటాయి కదండి, అది దంచేసి అందులో కొంచెం జీలకర్ర, కొంచెం దుంప కొమ్ము, పసుపు కొమ్ము వేసేసి దంచేస్తే ఇంకా అంతేనండి. చేదు ముద్ద రెడీ అయిపోయినట్టే. కొంచెం లిక్విడ్లా చేసేస్తే పిల్లలు తాగేస్తారు. ఇంకంతే ఇంట్లో పనులు. అంటే బొబ్బట్లు చేద్దామని ముద్ద కూడా కలిపేసి ఆయిల్లో నానబెట్టేసి ఉంచేసాను. ఇప్పుడు దీపాలకు రెడీ అయిపోతున్నాను. 11 రోజులు అయిపోయిందండి దీపాలు పెట్టి, పురిటిమైలు అని చెప్పాను కదా. సో ఇంకా ఈ రోజే స్టార్ట్ చేశాను. అందుకనే ఇంగ్లీష్ బంతి పూలు అయితే అలాగే ఉన్నాయి. 11 రోజుల నుంచి దీపాలు పెట్టలేదు కాబట్టి చెట్ల నిండా పూసి ఉన్నాయి. చాలా మొక్కలు పోయాయి కదా అని చెప్పి ఇంగ్లీష్ బంతి మొక్కలు వేశాను. అస్సలు పూలు అయితే అంటే ఓన్లీ నందివర్ధనం తప్ప ఇంకేం ఉండట్లేదు. కాస్త ఏదో వెలితిగా, దేవునికి వెలితిగా అనిపించింది. సో అందుకనే మొక్కలు వేస్తే 10 మొక్కలు వేస్తే 4 బ్రతికాయి, అవే పూస్తున్నాయి. మట్టి అయితే అసలు మంచిది కాదు కదండి. సో అందుకనేనేమో వేపుగా పెరగవు, అంటే మంచి గ్రోత్ అనేది ఉండదు. సో కొంచెం తులసి దళాలు, కొంచెం గరికతో విఘ్నేశ్వరునికి పూజకి ఇలా వాడేస్తున్నాను. అలా అడ్జస్ట్మెంట్ అనమాట. అప్పుడప్పుడు పూలు తెప్పించుకుంటాను. ఇలాంటి స్పెషల్ డేస్ అయితే పూలు తెప్పించుకుంటాను. మరిది గారు ఎప్పుడు తీసుకొస్తుంటారు, కానీ ఈసారి మాత్రం వాళ్ళకి సెలవులు లేకపోవడం వలన భోగి రోజు వాళ్ళు బండి ఎక్కుతారు, అదే బస్సు, అందువలన ఇంకా సంక్రాంతి రోజుకి అందుతాయేమో. సో పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఉదయాన్నే అన్ని పటాలకి బొట్లు పెట్టేసి, గంధంతో ముందు బొట్లు పెట్టి, తర్వాత కుంకుమతో బొట్లు పెట్టేసి, ఇంకా ఇల్లంతా కూడా కాశీగంగని జల్లేసి శుద్ధి చేసేసి అప్పుడు పూజ స్టార్ట్ చేశాను. పూజ అంటే 11 రోజులు ఏవైనా మైళ్ళు అనేవి వచ్చేటప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. అలా అయితే శుద్ధి అయిపోతుంది అంటారు. ఇల్లంతా ఒత్తుకున్నప్పుడు పసుపు ఉప్పు వేసి కాస్త కాశీగంగ వేసేసి ఒత్తేస్తే ఇంకా అంతేనండి. సో మన మనసుకి ఏదో సాటిస్ఫాక్షన్ అనమాట. ఈరోజు దేవుడికి పప్పు అన్నం ఓరం పెట్టాలి, అంటే దేవుడి దగ్గర పెట్టాలన్నమాట. అందుకే పప్పు ముందు కుక్కర్ పెట్టేశాను. ఒకవైపు మట్టి కుండలో రైస్ పెట్టేస్తున్నాను. మధ్యాహ్నం కూడా అదే సరిపోతుంది. ఇంకా అత్తయ్యకి ఇడ్లీ ఉండాలి కాబట్టి పిల్లలకి దోశ చేస్తున్నాను. ఇంకా అతనికి మా అత్తయ్యకి ఇడ్లీ పెట్టానమాట. ఇడ్లీ అయిపోయింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా పనులు కంప్లీట్ చేస్తే కానీ పనులు అయితే అవ్వవండి. ఈ పండగ రోజులు మాకు ఇంకా డబల్ వర్క్ అనమాట. సో అన్నీ పర్ఫెక్ట్గా చేయాలనుకునే ఆడవాళ్ళకైతే మాత్రం కొంచెం హార్డ్గానే వర్క్ ఉంటుంది. హెల్ప్ కూడా ఎవరు ఉండరు, ఒక్కొక్కరమే చేసుకోవాలి. సో అరిటాకులు అయితే ఇంటి చుట్టూ ఉంటాయి. సో అందుకనే అరిటాకు అయితే తెప్పించి అందులోనే ఓరం తీసి పెట్టాను. యాక్చువల్గా ఈరోజు భోగి కాబట్టి ఫుల్ ఎన్వి వండుతారండి. కాకపోతే ఈరోజు సోమవారం కదా, అందుకనే ఎన్వి అయితే వండట్లేదు. మా ఇంట్లో ఎవరు తినరు. ఇంకా సండే ఖచ్చితంగా తెచ్చుకుంటాం. ఇంకా సోమవారం కూడా అంటే మరుసటి రోజు ఇంకెందుకు మండే అని చెప్పేసి ఆ విధంగా తినము. నెక్స్ట్ ఏమో గుడికి వెళ్ళడాలు ఇవి ఉంటాయని సోమవారం అయితే కటింగ్ అనమాట. సో అందుకే ఈరోజు ఓన్లీ బొబ్బట్లు, పప్పు, అన్నం, అప్పడాలు, ఇంక అంతేనండి. ఇది నెక్స్ట్ నుంచి ఎవరు లేరు, మరిది వాళ్ళు రాలేదు, ఆడపడుచు వాళ్ళు నైట్కి వస్తారు. సో అందుకని ఇంకా మా కోసం ఇంకా ఎక్కువ స్పెషల్స్ ఎందుకని చెప్పి కూడా ఇంకా బ్రేక్ చేసేసాను. బొబ్బట్లు చేయడం చాలా కష్టం, ఎక్కువ టైం తీసుకుంటుంది. అందుకే కుక్కర్లో అయితే గిన్నె పెట్టాను. అందుకనే వాటర్ అయితే నిండిపోయింది ఆ గిన్నె నిండా. అది సాంబార్ చేసుకుంటే బాగుంటుంది. ఈ పప్పు అంతా కూడా కుక్కర్లో పెట్టిన పప్పు మిక్సీ వేసేసాను. లాస్ట్ టైం వీడియో పెట్టాను కదండి బొబ్బట్లు ఎలా చేసుకోవాలి ఏంటి అని. ఇంకా అప్పుడైతే బెల్లము పప్పు కలిపి మిక్సీ వేసేసాను కదా. అయితే ఈ గ్రైండర్ వేయడానికి కాస్త బద్ధకము. నెక్స్ట్ మిక్సీ వేస్తే బెల్లం మిక్సీ వేస్తే పాడైపోతుంది అనుకునే వాళ్ళు ఇలా కూడా చేయొచ్చండి. బెల్లాన్ని ముందు పాకం తీసేసి అందులోనే పప్పు మిక్సీ వేసేసి వేసేస్తే కొంచెం సేపు ఇలా సిమ్లో పెట్టేస్తే చక్కగా ముద్ద అయితే ప్రిపేర్ అయిపోద్ది. ఇందులో కొంచెం నెయ్యి, కొంచెం యాలకుల పొడి వేసేస్తే కొంచెం అలా సిమ్లో పెట్టి బాగా కలిపితే పొడి అంటే అందులో ఉన్న వాటర్ అంతా పోయి మంచిగా ముద్ద అయితే ప్రిపేర్ అయిపోద్ది. బూరెల ముద్దలా ప్రిపేర్ చేసేస్తాము. బూరెల ముద్దకైతే ఇందులో మనం కొబ్బరి కూర వేస్తాము. ఈ బొబ్బట్లు ముద్దకైతే కొబ్బరి కూర వెయ్యము, అంతేనండి, తేడా ఏం లేదు. బెల్లం కూడా సేమ్ క్వాంటిటీనే. ఇంకంత బెల్లం ఎంత పప్పు ఎంత తీసుకున్నామో అంతే ముద్ద బొబ్బట్లు మనం వత్తడానికి మైదా పిండిని యూస్ చేస్తాం. మైదా పిండిలో గోధుమ నూక వేస్తాము. అంతా కూడా డీటెయిల్డ్గా లాస్ట్ భక్ష్వాలు ఎలా అంటే బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈజీగా అని చెప్పేసి పెట్టాను. సో అందుకనే ఈరోజు నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. అందుకే నెయ్యి యాలకుల పొడి వేసేస్తున్నాను. ఇంకంతేనండి, బొబ్బట్లు వత్తడమే. సో పప్పు అన్నం కలిపి ఓరం తీసి పెట్టేశాను కదా. చాలామంది భోగి రోజు కూడా మట్టి కుండల్లో వంట చేసి కలగాయ కూర పెట్టి మడపల్లా పెడతారు. మేమైతే అదంతా కూడా మట్టి కుండల్లో వంట చేసి సంక్రాంతి రోజు చేస్తామన్నమాట. కొన్ని ఏరియాల్లో ఈ రోజు కూడా కలగాయ కూర చేస్తారు, నెక్స్ట్ అప్పాలు చేస్తారు, ఏవో డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఎవరి ఫార్మాలిటీస్ వాళ్ళవి. పంచమడపల్లి అని ఉంటాయి మా సైడ్ కూడాను చాలామంది, అంటే అవి ఉన్న వాళ్ళే చేస్తారండి. అవి చిన్నపిల్లల బట్టలు చూపడం అని, కొత్త కుండలో కలగాయ కూర వండడం అని, పొంగడాలు చేయడం అని, ఇవన్నీ కొత్త బియ్యంతోనే చేస్తారు. అవి ఉన్న వాళ్ళైతే ఈ లేని వాళ్ళకి పొంగడాలు ఇవన్నీ పంచుకుంటూ ఉంటారు. సో ఏదైనా మా ఆంధ్ర సైడ్ ఏంటంటే కొత్త కుండలు, కొత్త బియ్యము, ఇంకా కొత్త బట్టలు ఇలాంటివన్నీ అవి ఫార్మాలిటీస్ అనమాట. సో ఏదైనా అంటే కలకాయ కూర కంపల్సరీగా వండుతారు. మా పాప ఈరోజు బొబ్బట్లన్నీ కాల్చి పెట్టిందండి. నేనైతే ఒత్తేసి ఇచ్చేసాను. చాలా బాగా వచ్చాయి. అరకిలో శనగపప్పుకి అరకిలో మైదా పిండి కదా, సో 40 దాటి వస్తూ ఉంటాయి ఈ సైజులో అయితే. కొంచెం పాప అయితే నెయ్యి అది చేసింది, అంటే నెయ్యి అది వేసి కాల్చింది. మొన్ననే నేను అంటే 3 రోజుల క్రితం నెయ్యి చేసి పక్కన పెట్టేశాను. పండగ వచ్చేసరికి అన్నీ అంటే మసాలా పొడులని, లేదంటే పప్పులు, ఇలాంటి ఏవైనా నెయ్యి చేసుకోవడము, ఇలాంటి అంటే కనీస అవసరాలకు అన్నీ ఒక నెల రోజుల వరకు వాంటింగ్ లేకుండా అన్నీ ముందే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేస్తాను. నేను బిజీ బిజీగా ఉంటాం కదా, ఇంకా ఆ బిజీలోన ఇలాంటి పనులు వేస్ట్ అంటే ఈ నెయ్యి చేసుకోవడం ఇలాంటి పనులన్నీ ఎందుకని ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేస్తే కాస్త మనకి ఇంకా టైం అనేది సేవ్ అవుతుంది కదండి. అందుకని ఒక్కొక్కరు ఉండేటప్పుడు ఇలాంటివన్నీ ముందే చేసి పెట్టుకోవాలి. బొబ్బట్లు అయితే చాలా ఎక్కువే అయ్యాయి, చాలా బాగా వచ్చాయి. ఇంకా అవతల తింటూ ఉంటే వాడు, మా బాబుకైతే చాలా ఇష్టం అనమాట. బయట కొనేవైతే ఇంకా అన్హెల్దీ అని చేసి చెప్పి చేస్తూ ఉంటాను. ముద్ద అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇవన్నీ ఒత్తి చేసేసరికి సాయంత్రం అయిపోయిందండి. చాలా విసుగొచ్చేసింది. మా పాప అయితే ఇంకా ఎన్ని ఉన్నాయమ్మా, ఇంకా ఉన్నాయా, ముద్ద వదిలేస్తామా, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేద్దామా, మరొక రోజు కాల్చేద్దామా అలా అంటూనే ఉండి అలా అంటూనే కాల్చిందనమాట. కాల్చడం పూర్తి చేసింది. సో చాలా నీట్గా చేస్తుంది కదండి, చేసేటప్పుడు బాగానే చేస్తుంది. సో వాళ్ళైతే బాగా అంటే ఇవన్నీ చేసి కాస్త రెస్ట్ తీసుకోవాలని నిద్రపోయారు సాయంత్రము. బాబు పాప, బాబు కూడా బాగా హెల్ప్ చేస్తాడు, చుట్టూ ఉన్న పనులన్నీ వాడు హెల్ప్ చేస్తాడు. పాప కాస్త వంటకి సాయం చేస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం మా మరిది వాళ్ళు కూడా రాలేదు, సెలవు లేదు అని. ఇంకా వాళ్ళు వచ్చి ఉంటే ఇంకా హెల్ప్ అంటే తోటికోడలు బాగా హెల్ప్ చేస్తుంది. మా పిల్లలు బాగా అల్లరి చేస్తారు, వాళ్ళని చూసే ఉంటారు కదండి చాలా వ్లాగ్స్లో. ఇంటి చుట్టూ కడగడం అనమాట. ఇది 2 అవర్స్ తీసుకుంటుంది. ఎవరైనా మనుషులు వచ్చేటప్పుడు అంటే పనికి వస్తూ ఉంటారు, వాళ్ళ చేత కూడా క్లీన్ చేపిస్తుంటాను. కానీ పండగ కదా ఎవ్వరూ రారు. పండగప్పుడు మాత్రం మన పనులు మనమే చేసుకోవాలి. ఇంకా పిల్లలు ఉంటే వెనక వాటర్ బకెట్లతో అందిస్తూ ఉంటారు, నేను ఇంకా చుట్టూ కడిగేస్తూ ఉంటాను. కానీ వాళ్ళు కూడా లేరు కాబట్టి ఇప్పుడు అన్ని పనులు నేనే చేసుకోవాలి. అంటే ఇంటి చుట్టూ కడిగే పని, వాటర్ తెచ్చుకోవడము నేనే, మొత్తం బాగా అసలు చాలా పెద్ద టాస్కు. మా ఆడవాళ్ళకి ఇలాంటప్పుడు మాత్రం చిన్న ఇల్లు ఉంటే అయ్యుంటే బాగుండేది, ఈ కాంపౌండ్ వాళ్ళు ఎంత అవసరమా అనిపిస్తూ ఉంటుంది ఇది కడిగేటప్పుడు. నార్మల్ డేస్లో అయితే వాకింగ్ చేసుకోవడానికి, ఏదైనా పనులు చేసుకోవడానికి సూపర్గా ఉంది అనిపిస్తుంటుంది. ఏంటోనండి మరి తప్పదు తిప్పలు. ఇవన్నీ ముగ్గులు వేసేటప్పటికి కూడా ఒక 10 నిమిషాలు పట్టేస్తుంది ఇంటి చుట్టూ. ఇంకా నిన్నే ఆ ఇంటికి పై ఇంటికి వెళ్ళి అక్కడ కూడా క్లీన్ చేసి వచ్చాను. అందరమీ పండగప్పుడు ఉంటాం కదా, ఇంకా కొంతమంది అక్కడ నిద్రపోవడానికి వెళ్తూ ఉంటాము. కొంతమంది లేడీస్ అందరం ఇక్కడ ఉంటే ఇక్కడ ఉదయాన్నే వంటలు అవి చేసుకోవడానికి టైం అనేది సేవ్ అవుతూ ఉంటుంది. జెంట్స్ ఏ టైం అప్పుడు అంటే పిల్లలు అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. సో అందుకనే అక్కడ ఇల్లు ఒత్తేసి అంతా క్లీన్ చేసేసి వచ్చాను. ఆ బెడ్స్ అవి బెడ్షీట్లు అవి మార్చేసి వచ్చాననమాట. బొబ్బట్లు బాగా చేసేసాను మొత్తం. అన్నయ్య వాళ్ళు వస్తే, అదే మా ఆడపడుచు వాళ్ళు నైట్కి వస్తారు కదా, వాళ్ళకి కూడా ప్యాకింగ్ చేయాలి. ఇంకా వాళ్ళకి టిఫిన్ కూడా కంప్లీట్ చేశాను. అంటే నైట్కి కొంచెం పులిహోర, నెక్స్ట్ కొంచెం టిఫిన్ అది చేశాను. ఆ టిఫిన్ కూడా పార్సల్ పెట్టాలి. బొబ్బట్లు కూడా అక్కడ పిల్లలందరూ ఎక్కువ మంది ఉన్నారు కదా, వాళ్ళకి పార్సల్ పెడదామని చెప్పి కొంచెం ఎక్కువగానే ఉంచాను. సో మొత్తం వంట అంతా అయిపోయిన తర్వాత ఇక్కడంతా కూడా క్లీన్ చేసేసి గిన్నెలు అవి తోమేసి సగం అంటే ఉదయానికి ఇంకా ఇవన్నీ కూడా నీట్గా చేసేస్తే ఉదయం మళ్ళీ సంక్రాంతి రోజు ఇంకా ఎక్కువ పని ఉంటుంది. నెక్స్ట్ ఉపవాసం ఒకటి ఉండాలి కదా, అందుకని చాలా టైం అయితే సేవ్ అవుద్దని అన్నీ నీట్గా క్లీన్ చేసేసాను. సో ఫైనల్ అనమాట. ఇంకా సాయంత్రం బయట నైటు పడుకునే ముందు ముగ్గేసి పెట్టేసుకోవడమే. సో ఇక్కడ కర్చీఫ్ ఎందుకు పెట్టానంటే ఈ 2 రోజులు కొంచెం మంచి చీరలే కట్టుకుంటాం కదా, అవన్నీ ఇలా చేతితో తుడిచేసుకోకుండా కొంచెం కర్చీఫ్ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి కర్చీఫ్ పెట్టాను.
వంటంతా అయిపోయింది. ఇంకా ఆడపడుచు వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాము. ఈ లోపు కాస్త నెయిల్ పాలిష్ కూడా పెట్టుకుందామని చెప్పి మెట్ల మీద కూర్చొని నెయిల్ పాలిష్ పెట్టుకుంటున్నాను. గోరింటాకైనా సరే ఇక్కడే కూర్చొని పెట్టుకుంటాను. పొలాల్లో పని వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళకి లెక్కలు చూడడం కానీ, ఇంకా ఎవరైనా వచ్చేటప్పుడు మాట్లాడడం కానీ, కాస్త టీ తాగడం కానీ, ఇలాంటివన్నీ మెట్ల మీద కూర్చొని చేయడం నాకు బాగా ఇష్టం అండి. సో అందుకనే ఇక్కడ కూర్చున్నాను కాసేపు. రోజులో ఏదో టైంలో కూర్చుంటాను. ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంటాను అనమాట ఇక్కడ, నాకు చాలా ఇష్టం. సో ఆ తర్వాత ముగ్గేసుకోవాలి. ముగ్గు ఎలా వేసాము అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొంచెం భోగి రోజు వ్లాగ్ అనేది మాత్రం చాలా లేట్ అయిపోయిందండి. పనులన్నీ ఇంకా ఇక్కడ పనులు, అమ్మ వాళ్ళ ఇంట్లో పనులు, నెక్స్ట్ అంతా చుట్టాలు రాకపోకలు ఇవన్నీ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది ఎడిటింగ్ ప్రాసెస్ అనేది. వాళ్ళందరూ ఉండేటప్పుడు ఎడిటింగ్ చేసుకొని కూర్చుంటే బాగోదు కదండి. సో వాళ్ళ పనులు అంటే వాళ్ళతో స్పెండ్ చేస్తూ వాళ్ళకి ఏమైనా పనులు హెల్ప్ చేయడం అనేది ఇంకా కరెక్ట్ అని చెప్పేసి కాస్త స్లో చేశాను. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అన్నయ్య వస్తే వాళ్ళకి కూడా పార్సల్ పెట్టేసి వాళ్ళని పంపించేశాక మా ఆడపడుచు నేను మంచులో ముగ్గేస్తున్నాము, తలకి క్లాత్ కట్టుకొని, ఎందుకంటే ఇద్దరికి జ్వరాలే అయినా కూడా వాకిలంతా అసలు బాగోదు ఏం లేకుండా అని. సంక్రాంతి సంబరాలు బయట ఊర్లో జరుగుతూ ఉంటే అవి వినుకొని ఈ ముగ్గు అయితే చిన్న ముగ్గు అనుకున్నాం, పెద్ద ముగ్గు వేసేసాం. కలర్స్ చాలా తక్కువ తెప్పించామని అందులో కొంచెం సాల్ట్ వేసేసి మొత్తం కలర్స్ అన్నీ అడ్జస్ట్ చేసేసామండి. ముగ్గు అయితే ఫైనల్గా ఇలాగ వచ్చింది. ఆ సాల్ట్ కలపడం వలన బాగా వాకిలికి పడుతుంది, అందువలన వాకిలి ముగ్గు అయితే అందంగా ఉంటుంది, నెక్స్ట్ కలర్స్ కూడా అడ్జస్ట్ అవుతాయి. సో ఇది ఫైనల్ పని అన్నమాట. భోగి రోజు మా లాస్ట్ పని ఏంటంటే కొత్త బియ్యం తెచ్చారు కదా, కొత్త బియ్యము లేని వాళ్ళకి అందరికీ ఇచ్చాము. నెక్స్ట్ ఒక 4 గ్లాసులు నానబెట్టేస్తే ఉదయానికే ఈ బియ్యం ఇంకా మరపట్టించేసి పొంగడాలు చేసుకోవాలి. సంక్రాంతి రోజు పొంగడాలు పెడతాం కదా, సో ఇంకా వాటికి బియ్యం నానబెట్టేయాలి. సో ఈరోజు మా డే వ్లాగ్ అయితే ఇలా జరిగింది ఫ్రెండ్స్. మా భోగి పండుగ ఈ సంవత్సరం ఇలా చేసుకున్నాము. మరి ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. ఉంటాను మరి.